హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. APPSCకి సంబంధించినటువంటి లేటెస్ట్ బ్రేక్ న్యూస్ అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. సో చాలామంది కూడా వాయిదా పడ్డాయి అనుకుంటున్నారు. దయచేసి వాయిదా అయితే పడలేదండి. దీనికి సంబంధించి మనకు అధికారికంగా మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క పరీక్షలు ఏవైతే ఉన్నాయో APPSC సంబంధించినటువంటి యథావిధంగా నిర్వహిస్తున్నామని, అది దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో ఎవరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చూస్తే ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది, నచ్చుతుంది, ఉపయోగపడుతుంది. దయచేసి అందరికీ షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు కథనంలో వచ్చింది అదేంటి ఒకసారి చూద్దాము. బిగ్ బ్రేక్ న్యూస్ అయితే వచ్చేసింది. గ్రూప్ టూ పరీక్షలపైన సంచలన ప్రకటన. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలపైన ఉత్కంఠ వీడింది. షెడ్యూల్ ప్రకారమే రేపు ఎగ్జామ్ యథాతథంగా ఉంటుందని APPSC అధికారికంగా ప్రకటించింది. పరీక్షలు వాయిదా వేయలేమని స్పష్టం చేసింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నందున గ్రాడ్యుయేటర్లకు ప్రయోజనం కల్పించే నిర్ణయం తీసుకోలేమని తేల్చి చెప్పింది. ఈ మేరకు ప్రభుత్వం రాసిన లేఖకు APPSC సమాధానం చెప్పింది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ప్రభుత్వం అయితే లేఖ ప్రకారం వాయిదా వేయాలని చెప్పిందట ప్రభుత్వం. కానీ APPSC నుంచి ఒక సమాధానం అయితే వచ్చింది. ఎమ్మెల్సీ ఎన్నికలు గ్రాడ్యుయేటర్లకు ప్రయోజనం చేయకల్పించే ఈ నిర్ణయం తీసుకోలేమని వీరు తేల్చి చెప్పేశారట. అంటే రేపు యథావిధిగా పరీక్షలు అయితే ఉంటాయి. వెంటనే ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా ఖచ్చితంగా మీ మీ మిత్రులకు వాట్సాప్ గ్రూపుల్లో ఏ సోషల్ మీడియా దొరికితే ఆ సోషల్ మీడియాలో షేర్ చేయండి, వారికి తెలుస్తుంది. చాలామంది వాయిదా పడిపోయాయని, రాష్ట్ర విధానం రద్దు చేస్తున్నారని ఇంకా కొంచెం ధీమాతో ఉన్నారు. సో పరీక్షలే ఉన్నాయని వాళ్ళకి ఈ సంగతి తెలియకపోవచ్చు. దయచేసి ఈ వీడియో ద్వారా వారికి తెలియచేయండి. సో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనమాట ఇప్పుడిప్పుడు వచ్చినటువంటి ఈ న్యూస్ అప్డేట్ అనేది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.